నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో టుడే మనం లైవ్లోకి వచ్చేసాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు లైవ్ని లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే Najara Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సరేనా? సో టుడే మనం ఈరోజు టుడే లైవ్ వచ్చేసి సమ్ టిప్స్ గురించి మాట్లాడుకుందాము. అదేవిధంగా ఒక మంచి కషాయం, పువ్వులు ఎక్కువగా పూయడానికి మనము కషాయాల్లో ఎన్ని రకాల కషాయాలు అనేవి చాలా ఉంటాయండి. ఏవైతే మనం కిచెన్ వేస్టేజెస్ నుంచి ప్రిపేర్ చేసేసుకుంటామో, సో అందులో కొంతమందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి. సో సమ్ కిచెన్ వేస్టేజెస్ని మనం యూజ్ చేయవచ్చా, యూజ్ చేయకూడదా అనేసి. సో అలాంటి వాటిని, ఆ డౌట్స్ ఉన్న వాటిని ఈ లైవ్లో క్లియర్ చేసుకుందాము. అదేవిధంగా ఆ వేస్టేజెస్ని ఎవరైతే యూజ్ చేయకూడదు ఆ ఇంగ్రీడియంట్ అనేది, సో ఆ ఇంగ్రీడియంట్ని మనం ఎలా యూజ్ చేసి వాటిని కషాయంలా ఎలా ప్రిపేర్ చేసేయాలి. సో ఆ కషాయం వచ్చేసి మనకి 2 in 1 ఫెర్టిలైజర్గా యూజ్ అవ్వడం జరుగుతుంది. అటు పెస్ట్కి కానివ్వండి, మొక్కలు ఎక్కువ హెల్దీగా ఎదగడానికి కానివ్వండి, ఫ్లవర్స్ ఎక్కువ రావడానికి చాలా మంచిగా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా? సో ఆ రెండింటి గురించి మనం మాట్లాడుకుందాము. సో లైవ్ని అందరూ విజిట్ చేస్తున్నారు, లైక్ చేయండి. సో లైక్ చేస్తే మీ సపోర్ట్ అనేది మన లైవ్కి దొరుకుతుంది. సో అందరూ లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? సో ఏమైనా గార్డెనింగ్కి రిలేటెడ్ డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయవచ్చు. సో విజయభారతి గారు, hello, how are you? Hi అండి, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ మొగ్గలు అనేవి రాలిపోతున్నాయి అనేది ప్రాబ్లం చెప్తున్నారు. సో ఆ ప్రాబ్లం అనేది మీరు సాల్వ్ చేసుకుంటున్నారో లేదో అయితే నాకు అర్థం కావట్లేదు. సో ముందు ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి. ఎప్పుడూ కూడా సాయిల్ భాగం తడిగా ఉండే విధంగా చూసుకోవద్దు. సో మనము ఎన్ని రకాల ఫర్టిలైజర్స్ చాలా కష్టపడి కానివ్వండి, రెగ్యులర్గా మనం ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేస్తూనే ఉంటాము. సో ఆ ప్రాసెస్లో కానివ్వండి, ఎలా ఇచ్చినా మనకి యూజ్ అవ్వదు. సో ముందుగా మన బేస్ అనేది మంచిగా లేనప్పుడు మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల నో యూజ్ అండి. కాబట్టి బేస్ అనేది చాలా ఇంపార్టెంట్. సాయిల్ భాగం ఎక్కువగా తడిగా ఉండకూడదు. ప్లస్ అదేవిధంగా ఆ సాయిల్ అంతా కూడా గడ్డ కట్టి ఉండకూడదు. మనం ఎప్పుడైతే సాయిల్ భాగాన్ని జస్ట్ ఇలా హ్యాండ్తో చూస్తామో అప్పుడే మనకి ఇదంతా సాయిల్ భాగం అంతా కూడా లూజ్గా ఉండాలండి. ఎప్పుడూ కూడా గడ్డగట్టినట్టు ఉండకూడదు. ఓకేనా? సో అలా ఉన్నప్పుడు మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ అనేవి అవి పూర్తిగా యూజ్ చేసుకోలేకపోతాయి. దానివల్ల మనకు అనిపిస్తుంది, సో మనం ఎన్ని ఫర్టిలైజర్స్ ఇస్తున్నా కానివ్వండి వర్క్ అవ్వకుండా పోతున్నాయి అనేసి. ఓకేనా? సో ప్రాబ్లం మన ఫర్టిలైజర్స్లో ఉండదు. మనం ఎలాగైతే మన మొక్కలకి ఇస్తున్నామో ఆ ప్రాసెస్లో ఉండడం జరుగుతుంది. సో వన్స్ ఆ ప్రాసెస్ని మీరు క్లియర్ చేసేసుకోండి, మీకు మొక్కలు ఎప్పుడు కూడా హెల్దీగా రావడం జరుగుతాయి. ఓకేనా? సో ఏవైనా కానివ్వండి, మనకి మొగ్గలు రాలిపోవడం, బుషీనెస్ లేకపోవడం అదంతా కూడా మనకి టాప్ లేయర్ నుంచి ఉండదు. ఏదైనా సాయిల్ భాగం నుంచి మాత్రమే రావాలి. సో సాయిల్ భాగంలో మనము ఎలాగైతే ఫర్టిలైజర్స్ ఇస్తున్నామో సో అవన్నీ యూటిలైజ్ చేసేసుకొని దానివల్ల మనకి మొక్కలు అనేవి ఇంత హెల్దీగా ఉండడం జరుగుతాయి. అంతేకాని మనకి పైనుంచి మొక్కలు ఎదిగిపోవడం అలా మాత్రం ఉండదు. సో ఏదైనా సాయిల్ భాగంలో న్యూట్రిషన్ కంటెంట్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే ఇంత హెల్దీ గ్రీనరీ అనేది మీరు స్ప్రెడ్ చేయొచ్చు. ఈవెన్ మల్లె మొక్కలు, కనకాంబరం మొక్కలు, మందారం మొక్కలు, గులాబీ మొక్కలు, సో అన్నిటికీ కూడా ఫ్లవర్ ప్లాంట్స్కి, ఇంకా వెజిటేబుల్ ప్లాంట్స్కి, ఫ్రూట్స్ ప్లాంట్స్కి, ఇండోర్ ప్లాంట్స్కి ఏవైనా కానివ్వండి, ఇవే ఈ చిన్న చిన్న టిప్సేనండి ఇంపార్టెంట్. సో ఇవి మీరు ఫాలో అయినట్లయితే మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఒక హెల్దీ గార్డెనింగ్ అనేది మనం స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? సో ఇవి ఫాలో అవ్వండి. ప్రెజెంట్ సీజన్ వచ్చేసి మనకి కనకాంబరాలు, మల్లె పువ్వులు కాబట్టి చాలా చాలా ఎక్కువగా పూస్తాయి. సో వాటిని ఎక్కువగా మనం తీసేసుకోవాలి అంటే ఈ టిప్స్ అనేవి ఫాలో అవ్వండి. అండ్ ఫర్దర్గా మనం ఛానల్లో అన్ని రకాల ఫర్టిలైజర్స్ అని ఉన్నాయి. సో అవన్నీ కూడా మీరు ఫాలో అయ్యి ఆ ఫర్టిలైజర్స్ని టైం టు టైం ఇవ్వండి. బేసిక్స్ అనేవి పెట్టుకున్న తర్వాత మాత్రమే ఫర్టిలైజర్స్ అనేవి మీరు ఇంపార్టెంట్గా తీసుకోండి. బేసిక్స్ని వదిలేసి మీరు ఫర్టిలైజర్స్ని ఇంపార్టెంట్గా తీసుకోవద్దు. ఓకేనా? సో అవి ఫాలో అవుతూ ఉండండి. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఫర్టిలైజర్ గురించి మీతో షేర్ చేస్తాను. సో అంటే కషాయం అనేది ప్రిపేర్ చేశాను, అది ఎలా ఇవ్వాలి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ మనం చూసేసుకుందాము. అండ్ ఫైనల్గా మీరు జస్ట్ ఒక కనకాంబరం మొక్కలు, నేను రీసెంట్ కనకాంబరం మొక్కల గురించి ఒక వీడియో పెట్టాను. అది రీసెంట్గా మీకు పెట్టడం జరిగింది. బట్ అది తీసి చాలా మినిమమ్ 1 or 2 months అవుతుంది. నేను మీకు కొన్ని కొన్ని లైవ్స్లో, వీడియోస్లో కూడా షేర్ చేస్తూ ఉన్నాను. సో ఆ వీడియో అనేది మీకు ఇంకా షేర్ చేయలేదనేసి మొత్తానికి ఆ వీడియో అయితే షేర్ చేశాను. సో అందరూ చూడండి. ఆ వీడియోస్లో మేము ఏ మొక్కలైతే రిపోర్టింగ్ చేసామో సో ఆ మొక్కలు ఇదిగోండి మీరు ఇక్కడ లైవ్లో చూస్తున్నారు. సేమ్ ఈ మొక్కలే మనం రిపోర్టింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ మొక్కలు ఎలా ఉన్నాయి అనేది టోటల్ వాటి లుక్ అనేది మీరు చూసేయొచ్చండి. మనకి ఫ్లేవర్స్ అనేది కూడా రావడం జరుగుతుంది. సో కుండి కూడా మీరు చూడొచ్చు. ఇందులో ఏవైతే మనం ఎంత నారు అయితే వేసామో అదంతా కూడా మనకి టోటల్గా హెల్దీగా ఉండడం జరిగింది. అండ్ ఇక్కడ మీరు వీటిని ఏమంటారో నాకు తెలీదు, ఫ్లవర్స్ వస్తున్నాయి చూసారు కదా. సో ఫ్లవర్స్ రావడానికి రెడీ అవుతాయి కదా అవి. సో మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాయి. మనకి ఇందులో నుంచి ఇక్కడ చూసారా చాలా చిన్నగా స్టార్ట్ అవుతుంది. సో ఇది అండ్ ఇక్కడ నుంచి కొంచెం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ లీవ్స్ అనేవి వస్తున్నాయి అండ్ మిగతా ప్లాంట్స్కి. అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము పెద్ద కుండీలో కూడా వేసేసుకోవడం జరిగింది. అండ్ సిమెంట్ కుండీలో కూడా మనం వేసాము, అది ఆ సైడ్ ఉంది, అక్కడ కూడా మనం చూసేసుకుందాం. కొన్ని మల్లె పువ్వులు ఉన్నాయి, వాటిని కూడా చూసేసుకొని ఫైనల్గా మనం ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసేసుకుందాము. సో చూసారు కదా, ఇవన్నీ కూడా నేను ఎప్పుడైతే రిపోర్టింగ్ చేశానో అప్పటి నుంచి మీ దగ్గరికి ఏవైతే వీడియోస్ వస్తున్నాయో ఫర్టిలైజర్స్కి రిలేటెడ్, సో ఆ వీడియోస్లో ఉన్న ఫర్టిలైజర్స్ అన్నీ కూడా అన్ని ప్లాంట్స్కి ఇవ్వడం జరిగిందండి. దానివల్లనే మీకు ఇంత రిజల్ట్ అనేది ఉంటుంది. ప్రత్యేకంగా కనకాంబరం మొక్కలకి కొన్ని ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, గులాబీ మొక్కలకి కొన్ని ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, అలా ఏం కాదు. మనం ఏమైనా కానివ్వండి, ఫ్రూట్స్, ఫ్లవర్స్, వెజిటేబుల్స్ అన్నీ తీసేసుకోవడమే కదా. సో వాటన్నిటికీ ఒకే టైప్ ఆఫ్ న్యూట్రిషన్స్ అనేవి ఉండాలి. సో ఆ న్యూట్రిషన్స్ అనేవి అన్ని ఇంగ్రీడియంట్స్లో దొరకడం జరుగుతుంది. అది మనం ఇచ్చే విధానాన్ని బట్టి అవి తీసేసుకుంటా ఉంటాయండి. సో ఆ ప్రాసెస్ అనేది మీకు ఇంపార్టెంట్. సో ఆ ప్రాసెస్ ఒక్కటి మీరు కరెక్ట్గా ఫాలో అయినట్లయితే మీకు చాలా మంచిగా హెల్దీ గ్రీనరీ అనేది స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో విజయ భారతి గారు, I'm waiting for your live chat. Okay అండి, thank you. DR vlogs, doctor వ్లాగ్సా, DR వ్లాగ్సా? Okay, hi hi అండి. సో కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని సారీ లైవ్ని విజిట్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. మీరు విజిట్ చేసి వాచ్ చేస్తేనే కదా ఫర్దర్గా నేను ఇంకా ఇంకా ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలి అనే ఒక మోటివ్నెస్ అనేది ఉండడం జరుగుతుంది. సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి, చూడండి. లైవ్లో నేను మీకు అన్ని రకాల ప్లాంట్స్ అనేవి చూపించడం జరుగుతుంది. వాటి యొక్క కలర్స్ కానివ్వండి, గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్నెస్ కానివ్వండి, బర్డ్స్ కానివ్వండి, మీరు ఇక్కడ చూస్తున్నారు ఇవన్నీ కూడా బర్డ్స్ ఎంత హెల్దీగా ఉన్నాయి ఏంటి టోటల్ ప్రాసెస్. అండ్ మన ఈ మందారం మొక్క చూడండి ఎంత హైట్కి ఉంది, మన జామ చెట్టు పైకి టోటల్గా వెళ్ళిపోవడం జరిగింది. ఓకేనా? సో మనము అక్కడ సైడ్ ఉన్న కనకాంబరం ప్లస్ మల్లె పువ్వులుని చూసేసుకొని ఫర్టిలైజర్ అనేది ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ఆ కషాయం గురించి మనం మాట్లాడుకుందాము.
సో దూరం నుంచి కూడా చూడండి ఎంత హెల్దీగా కనిపిస్తుందో. సో మనం ఇక్కడికి వచ్చిన తర్వాత బటర్ఫ్లై అలా వచ్చి అలా వెళ్ళిపోయింది. సో మనకి క్లస్టర్ ఫ్లవర్స్ స్టార్ట్ అవుతున్నాయి. చూసారా ఎంత పెద్ద గుత్తిగా స్టార్ట్ అవుతుందో. సో ఇది చూసారా, నాటి గులాబీ స్మెల్ చాలా బాగుండిద్ది. ఇదిగోండి మనకి మల్లె పువ్వులు. ఇది ప్రూనింగ్ చేసిన ప్రాసెస్ మొత్తం కూడా మీకు చూపించడం జరిగింది. ఇంకా ఇక్కడ నుంచి మనకి స్టార్ట్ అయినవి ఇవన్నీ కూడా మల్లె మొగ్గలు. అండ్ ఇవి మనకి నిన్న వచ్చేసినవి మల్లె పువ్వులు. ఇదిగోండి. సో అండ్ నేను కుండీలో కూడా పెట్టాను అని చెప్పాను కదా, మీరు రీసెంట్ వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. చూడండి ఇలాగా, ఓకేనా. సో మన నిమ్మకాయలు ఇవి మొత్తం కూడా మీరు ప్రీవియస్ వీడియోస్లో చూస్తూనే ఉన్నారు ఇవన్నీ కూడా. సో మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయినవి ఇవన్నీ నిమ్మకాయలు మొత్తం కూడా. అండ్ మళ్ళీ ఫ్లవర్స్ అండ్ చిగుర్లు కూడా వచ్చేస్తున్నాయి. ఇదిగోండి. సో ఇలా ఫ్లవర్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు. ఓకే, సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. సో మనం కషాయం ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ చూసేసుకుందాము రండి, ఓకేనా. సో గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేనండి మనకి కషాయం. అండ్ ప్రీవియస్ కొన్ని వీడియోస్లో దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. మనము కషాయాలు ఎందుకు ప్రిపేర్ చేస్తామంటే ప్రీవియస్ వీడియోస్లో మీతో షేర్ చేశాను దాని గురించి. మన మొక్కలలో ఎక్కువ ఇన్స్టెంట్ న్యూట్రిషన్స్ గెయిన్ చేసుకోవడానికి మనం చూస్తూ ఉంటాము. అండ్ మన ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసే ప్రాసెసే మీకు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని వాటిలో తొందరగా మనం తీసేసుకోవాలి అండ్ పెస్ట్ కంట్రోల్ చేసుకోవాలి అన్న ప్రాసెస్లో అయితే ఇలా కషాయాలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ చూస్తున్నారు మీరు వీటి యొక్క కలర్ కూడా చూస్తున్నారు. ఇది వచ్చేసి కొత్తిమీర వేస్టేజ్ అండి. బాగా ముదిరిపోయిన కొత్తిమీర ఉంటది కదా, సో అందులో ఘాటునెస్ చాలా బాగుంటది. ఏవైతే మన మొక్కలలో సాయిల్ భాగంలో కానివ్వండి, ఇలా ఆకు భాగంలో మొగ్గలు స్టార్ట్ అయ్యే భాగంలో, సో వీటన్నిటి భాగంలో కొన్ని కీటకాలు అనేవి జాయిన్ అవుతాయి వాటి ఫుడ్ కోసం. సో అవి ఫుడ్ని తీసేసుకోవడానికి పెస్ట్లు అనేవి అటాక్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో అలా పెస్ట్ అటాకింగ్ లేకుండా ఉండడానికి ఈ టైప్ ఆఫ్ ఘాటునెస్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకొక విషయం, ఇందులో ఉండే న్యూట్రిషన్స్ అనేవి మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో వెళ్ళేసి మన మొక్క ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి కొత్తిమీర వేస్టేజెస్ గుప్పెడు తీసేసుకొని దీన్ని 1 లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేయడం జరిగింది. సో అలా యాడ్ చేసిన తర్వాత 5 మినిట్స్ బాయిల్ చేయండి. 5 మినిట్స్ బాయిల్ చేసేసి దాన్ని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనకి ఇందులో ఉండే వేస్టేజెస్ మొత్తం కూడా తీసేయండి. ప్రస్తుతం మన అన్ని పూల కుండీలకి కానివ్వండి, ఏదైతే మన మొక్కలు ఉన్నాయో సో వాటన్నిటికీ కూడా వేస్టేజెస్ అవసరం లేదు. అందుకనేసి నేను దీన్ని యూజ్ చేయట్లేదు. మీకు ఏదైనా కుండీ భాగంలో అవసరం లేదా మీరు కిచెన్ కంపోస్ట్ ఏమైనా ప్రిపేర్ చేస్తున్నట్లయితే వాటిలో ఈ వేస్టేజెస్ మొత్తాన్ని కూడా వేసేయండి. ఓకేనా? సో ఇలా మొత్తం వేస్టేజెస్ తీసేసుకొని జస్ట్ వాటర్ మాత్రమే తీసేసుకోండి. సో ఇలా కషాయం అనేది ప్రిపేర్ చేయండి. టోటల్గా మనం 1 లీటర్ ఆఫ్ వాటర్ తీసేసుకున్నాము. దాన్ని ఒక 15 లీటర్స్ ఆఫ్ నార్మల్ వాటర్ కానివ్వండి, లేదా బియ్యం కడిగిన నీరు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు వాటి కడిగిన నీటిలో యాడ్ చేసేసి డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. సాయిల్ భాగంలో కొంచెం పర్సంటేజ్ మాత్రమే ఇవ్వండి. సో నేను ఇందులో హాఫ్ వాటర్ అనేది ఇందులో యాడ్ చేసేయడం జరిగింది. అండ్ మిగతా హాఫ్ వాటర్ కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకుందాము. And total colour and change అనేది మీరు చూడొచ్చు. ఎలాగైతే నార్మల్ వాటర్లో ఈ కషాయం యాడ్ చేయడం మూలంగా మనకి టోటల్ వాటర్ కలర్ చేంజ్ అయిపోయిందో, అదేవిధంగా మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఈ వాటర్ ఇవ్వడం వల్ల ఇందులో వలన న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువగా తొందరగా, ప్లస్ మనం ఏదైతే ఫెర్టిలైజర్స్ కషాయాలు అవన్నీ ఇస్తున్నామో అవి తొందరగా సాయిల్ భాగంలో కలిసే విధంగా వాటిలో ఉండే న్యూట్రిషన్స్ అనేవి ఫాస్టెస్ట్ రిలీజ్ చేయడానికి చాలా మంచిగా వర్క్ అవుతాయి. ఓకేనా? సో టుడే లైవ్లో వచ్చేసి ఈ కొత్తిమీర కషాయం అనేది ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. సో ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూశారు. అదేవిధంగా ఏ టైంలో ఇవ్వాలి, ఇది మీకు అవైలబుల్గా ఉన్నప్పుడు ఇవ్వండి, లేదా వీక్లీ వన్స్ ఇవ్వండి. రెగ్యులర్ ఫర్టిలైజర్లో భాగంగా కూడా మీరు దీన్ని ఇవ్వచ్చు. బట్ మనం రెగ్యులర్ ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసేటప్పుడు, అంటే మనం మొక్కలకి రెగ్యులర్ ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు వాటర్ ప్రాసెసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో వాటర్ ప్రాసెసింగ్ ఎలా ఉండాలి అంటే, మనం 1 లీటర్ ఆఫ్ వాటర్ తీసేసుకున్నప్పుడు ఆ 1 లీటర్ ఆఫ్ వాటర్ వచ్చేసి మన మొక్కలకి చాలా తక్కువగా ఇవ్వాలి. అండ్ ఆ 1 లీటర్ ఆఫ్ వాటర్ వచ్చేసి మనకి 3 కుండీ భాగాలలో వచ్చే విధంగా ఇవ్వాలి. దీనివల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. మొక్కలలో ఏ రకమైన డిసీజెస్ కానివ్వండి, పెస్ట్లు కానివ్వండి అటాక్ అవ్వవు. మొక్క డల్నెస్ అవ్వడం, మొగ్గలు రాలిపోవడం అదేమీ జరగదు. చాలామందికి ఒక అపోహ, రెగ్యులర్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల ఎక్కువ అంటే ఓవర్ న్యూట్రిషన్స్ని గెయిన్ చేసుకొని వాటి మొత్తాన్ని కూడా కొలాప్స్ చేసే ప్రాసెస్గా ఉండడం జరుగుతుంది అనేసి. బట్ ఓవర్ వాటరింగ్ చేస్తే ఇట్లానే ఉంటుంది. ఓవర్ వాటరింగ్ కాకుండా మనం ఇప్పుడు జస్ట్ ఆ కుండి భాగానికి ఎంత అవసరమో అంత మోతాదులో మాత్రమే ఇచ్చేసినట్లయితే ఎంతో హెల్తీగా ఉండడం జరుగుతుంది. సరేనా? సో ఇలాగా ఫర్టిలైజర్స్ కషాయాలు ప్రిపేర్ చేసి ఇవ్వండి. ఓకేనా? సో నీరజారెడ్డి గారు హాయ్. హాయ్ సిస్టర్, ఎలా ఉన్నావు? నేను చాలా బాగున్నానండి. మీరే మన లైఫ్ని చాలా మిస్ అవుతున్నారు. సో నేను లైవ్లోకి వస్తున్నాను, బట్ మీరు రావడం లేదు. సో చాలా రోజులైంది. మిమ్మల్ని ఈ రోజు అయినా కానీ మన లైవ్లో లైవ్ చాట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. సో ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, లైవ్ని విజిట్ చేయండి, లైవ్ని లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. సరేనా? సో టుడే లైవ్లో ఇది నేను ఏదైతే స్టార్టింగ్ లైవ్లో మీకు చెప్పానో కొన్ని టిప్స్ గురించి, మనం చేయకూడనివి చేయాల్సినవి, సో అవన్నీ ఫాలో అవుతా ఇటువంటి కషాయాలు ప్లస్ ఫర్టిలైజర్స్ ప్లస్ పెస్టిసైడ్స్ అన్నీ మీరు ఫాలో అవుతున్నట్లయితే రిజల్ట్స్ అనేవి మీరు లైవ్లో చూస్తున్న విధంగా ఉండడం జరుగుతుంది. సరేనా? సో మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇటువంటి ఫర్టిలైజర్స్ మనం చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. సో ఈ ప్రాసెస్ అనేది మీరు అందరికీ షేర్ చేయండి. ఎవరైతే న్యూగా గార్డెనింగ్ స్ప్రెడ్ చేస్తున్నారో, ఎవరైతే నేను స్టార్టింగ్ చెప్పిన ప్రాబ్లమ్స్ గురించి ఫేస్ చేస్తున్నారో మొక్కల మధ్య, సో వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకోండి. ముఖ్యంగా మనకి ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ అవ్వాలి అంటే ఆకు ముడత కానివ్వండి, ఆకులు పసుపచ్చగా మారి రాలిపోవడం, వాటన్నిటినీ కూడా మనము ఆ ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడాలి అంటే ఎక్కువ నైట్రోజన్ కంటెంట్ ఉన్న ఫెర్టిలైజర్స్ అనేవి ఇవ్వాలి. నైట్రోజన్ వచ్చేసి మనకి కౌ మాన్యూర్లో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా రైస్ కడిగిన వాటర్లో ఎక్కువ నైట్రోజన్ కంటెంట్ ఉంటుంది. వర్షపు నీరులో కూడా నైట్రోజన్ కంటెంట్ ఉంటుంది. సో ప్రెసెంట్ మనకి అది అవైలబుల్ ఉండదు కాబట్టి సో మనకి రైస్ కడిగిన వాటర్ ఇవ్వండి. అదేవిధంగా సాయిల్ భాగాన్ని ఎక్కువ సారవంతం చేసే విధంగా, అంటే నైట్రోజన్ ఎక్కువగా ఉండే విధంగా కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, like cow manure and kitchen wastages అవన్నీ కూడా. సో అవన్నీ ఇస్తూ ఉండండి అండ్ హెల్దీ గార్డెనింగ్ని స్ప్రెడ్ చేయండి. సరేనా? సో టుడే లైవ్ ఇది ఫ్లవర్స్ ఆల్మోస్ట్ మనం అన్నీ మాట్లాడేసుకుంటానే ఫ్లవర్స్ అన్నీ కూడా చూసేసుకున్నాము. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి మీకు ఏమైనా ఫర్టిలైజర్స్ గురించి లైవ్లో కావాలి అంటే ఎలా ప్రిపేర్ చేయాలి, టోటల్ ప్రాసెస్ కావాలి అంటే కామెంట్ చేయండి. మనం దాని గురించి కూడా లైవ్లో ప్రిపేర్ చేసి మాట్లాడుకుందాము. సో లైవ్ వచ్చేసి ఓన్లీ ఎవరైతే న్యూ గార్డెనర్స్ ఉన్నారో, అదేవిధంగా ఎక్కువ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరి కోసం మాత్రమే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో చాలామంది రిక్వెస్ట్ చేశారు, రెగ్యులర్గా లైవ్ చేయండి, లైవ్లోనే ఫెర్టిలైజర్స్ చూపించండి అది ఇది అనేసి. సో వాళ్ళ కోసం నేను లైవ్ అనేది ప్రిఫర్ చేస్తున్నాను. సో అదే విధంగా నేను ఎలాగైతే మీకు సపోర్ట్ చేస్తున్నానో మీరు కూడా అదే ప్రాసెస్లో మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఎక్కువ స్ప్రెడ్ చేయండి వీడియోస్ని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. సో నేను అన్ని మొక్కలకి ఈ ఫెర్టిలైజర్ ఇచ్చేస్తాను. హాఫ్ మొక్కలకి మనం అటు సైడ్ ఉన్న మొక్కలకి ఈ ఫెర్టిలైజర్ అనేది ఇచ్చేయడం జరిగింది. అండ్ మిగతా మొక్కలకి కూడా మనం ఇచ్చేసుకుందాము. సో నేనైతే ఆఫ్టర్ లైవ్ ఇచ్చేస్తాను. సో లైవ్ అనేది క్లోజ్ చేస్తున్నాను, ఓకేనా? సో అన్నీ ఫాలో అవ్వండి. కషాయం ఎలా అనిపించిందో, మీకు ఎలా వర్క్ అయిందో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో ఆల్మోస్ట్ చాలామంది చెప్తున్నారు మీ ఫెర్టిలైజర్స్ చాలా మంచిగా వర్క్ అవుతున్నాయి, చాలా thanks అండి. అదేవిధంగా ఇంకా ఇంకా ఎక్కువగా స్ప్రెడ్ చేయండి అందరికీ కూడా. ఇటువంటి చాలా సింపుల్ ఫెర్టిలైజర్స్, మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేని ఫెర్టిలైజర్స్, ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేని ఫెర్టిలైజర్స్. సో వీటితో కూడా మనం ఫెర్టిలైజర్స్ ప్రిపేర్ చేసి ఇంత అందంగా హెల్దీ గార్డెనింగ్ని స్ప్రెడ్ చేయొచ్చా అనేది మీకు కూడా అనిపిస్తుంది, ఓకేనా? సో ఇలానే ఆర్గానిక్గా గార్డెనింగ్ అనేది చేస్తూ ఉండండి, తప్పకుండా రిజల్ట్ అనేది చాలా చాలా అద్భుతంగా ఉండడం జరుగుతుంది, సరేనా? సో ఫైనల్ కమెంట్ వచ్చేసి మనకి రెడ్డి ప్రసూన గారు, హాయ్ హాయ్ అండి. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ని విజిట్ చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ Najara Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంకా మనం ఫైనల్గా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో రెడ్డి ప్రసూన గారు న్యూ జాయినింగ్, thank you అండి, thank you so much. But like చేయండి. సో మన లైవ్ అనేది క్లోజ్ అయ్యేటప్పుడు మీరు వచ్చారు. సో ఫర్దర్ లైవ్స్లో మీరు అటెండ్ అవ్వండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? మళ్ళీ కలుద్దాం.